అందరూ 3 సార్లు చెప్తాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆచార్య గురు పరంపర అందరినీ కూడా ప్రార్థిస్తూ అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్ఉన్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇక్కడ ఉన్నటువంటి దేవతలందరినీ కూడా మనం ప్రార్థిస్తూ గురు ఆచార్య పరంపర అందరినీ కూడా వారిని పాదాభివందనం చేస్తూ ఈ తత్వజ్ఞానాన్ని మనకు సులభంగా అర్థం అవ్వాలని ఆ ఆచార్య గురు పరంపర అందరినీ కూడా ప్రార్థిస్తూ వారి కృప మనందరి మీద ఉండాలని మనము ప్రార్థిస్తూ శ్రీమద్ భగవద్గీతని లేదా శ్రీమద్ భాగవతాన్ని మనము నిత్యం భాగవత సేవయాగా మనము అర్చిస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం. కనుక ఈ శ్రీమద్ భాగవతాన్ని రాసినటువంటి ఆ వ్యాసదేవ భగవాన్ని కూడా మనం ప్రార్థిస్తూ, అలాగే ఈ శ్రీమద్ భాగవతం అనేది శుకదేవ గోస్వామి పరీక్షితుల వారికి చెప్తూ ఉన్నారనమాట. ఎందుకు చెప్పవలసి వచ్చిందనేది మనకి ఇక్కడ చెప్తున్నారు. అంతకన్నా ముందుగా మనము ఈ భాగవతాన్ని మనము చదవడం వల్ల లేదా వినడం వల్ల మనకు కలిగే ఉపయోగాలేంటివి, ప్రయోజనాలేంటివి అని మనము నిన్న ఒక శ్లోకం ద్వారా చర్చ చేశాము. కనుక మొట్టమొదటిగా ఫలశ్రుతిగా భాగవతాన్ని చదివితే మనకు కలిగే గొప్ప ప్రయోజనాలు ఏంటి అనేది కొన్ని మనకి ఇక్కడ భగవంతుడు చర్చించారు. ఈరోజు ఇంకొకటి ఏమంటే మనం ఎందుకు ఈ భాగవతాన్ని చర్చ చేసేటటువంటి అవసరం వచ్చింది అంటే, పరీక్షిత్ మహారాజుని ఒక పెద్ద మహారాజు ఉంటారనమాట. ఆయనకి ఒక శాపం వస్తుందన్నమాట. ఆ శాపం ఏమంటే 7 రోజులలో మీరు మరణిస్తారు అని ఒక మహర్షి ఆయనకి శాపం ఇస్తారనమాట. ఇంకా 7 రోజుల్లో మరణిస్తే నేను ఇంకా 7 రోజుల్లో ఏం చేయాలి? ఒక రాజు 7 రోజులలో మరణించబోతూ ఉన్నాడు అంటే ఆ 7 రోజుల్లో నేనేం చేయాలి? బాధపడుతూ ఉండాలా? నా భార్య బిడ్డలందరినీ వదిలేయాలా? ఈ రాజ్య భోగాలన్నింటినీ వదిలేయాలా? ఏమి చేయాలి అని ఆలోచించసాగాడనమాట. ఇక్కడ ఈ పరీక్షిత్ అనేటువంటి మహారాజు చాలా ఆధ్యాత్మిక, అంటే భగవంతుని యొక్క జ్ఞానాన్ని కలిగి ఉన్నవాడు, భగవంతుడి యొక్క భక్తుడు. కాబట్టి ఆయన సరే నాకంటే ఎక్కువ జ్ఞానం ఉన్న వాళ్ళైనటువంటి మహర్షులను ఆశ్రయిద్దాము, వారే నాకు ఈ కష్ట ఉపాయాన్ని, ఈ కష్టంలో తగిన ఉపాయాన్ని ఏమి చేస్తే ఈ 7 రోజుల్లో నేను భగవంత్ ధామానికి తిరిగి వెళ్తాను. ఎలా వెళ్ళాలి? సంతోషంగా వెళ్ళాలి కదండి. ఇప్పటికిప్పుడు మనందరినీ వదిలేయాలి, ఈ శరీరాన్ని వదిలేయాలంటే మనం ఇష్టపడతామా?
ఇప్పటికిప్పుడు తెలిసిందండి మనకు ఏమని, 7 రోజుల్లో మరణిస్తామని పరీక్షిత్ మహారాజు గురించి చెప్పారు. మరి మనకు తెలుసా? మరి మనం శరీరాన్ని ఎప్పుడు వదులుతాం మనకు తెలుసా? కనీసం ఈ మహారాజుకి ఈయన చాలా గొప్ప భక్తుడు కాబట్టి 7 రోజులు టైం ఇచ్చారు భగవంతుడు. మరి మనకి ఎప్పుడు వెళ్తామో, ఏ క్షణంలో మనిషి అందరూ అండి, చిన్న పెద్ద అనేది ఏమీ లేదు, చిన్న వయసు, మధ్య వయసు, వార్ధక్యం ఇలా ఏమీ లేదనమాట. మరణానికి ఏ సమయాన్నైనా సరే అది వచ్చి మనల్ని కబలించి వేస్తుంది. ఎవరికైనా సరే మరణిస్తామంటే వెంటనే ఏమనిపిస్తుంది? భయం వేసేస్తుంది. అమ్మా, ఈ మరణ భయం అనేది అన్నిటికంటే భయం అండి, అవునా కదా? అన్నిటికంటే గొప్ప భయం ఏంటి? చావు. మరి ఇప్పుడు ఏం చేయాలి? భయపడాలా, బాధపడాలా, ఏడుస్తూ కూర్చోవాలా, లేదా సంతోషపడాలా? సంతోషం వస్తుందండి? రాదు. కనుక ఇలాంటి పరిస్థితిలో మనం ఏం చేయాలి? యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తత్తేవ తరోజనః సయత్ ప్రమాణం కురుతే లోక తదనవర్తతే అని అంటున్నారండి. కనుక ఇలాంటి సందర్భాలలో ఎవరైతే అనుభవాన్ని పొంది జ్ఞానాన్ని పొంది ఎవరైతే తరించారో వాళ్ళని ఆశ్రయిద్దాము. అంటే మనకంటే బాగా తెలిసిన వాళ్ళ దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్దాం, ఆచార్యుల దగ్గరికి వెళ్దాం, భక్తుల దగ్గరికి వెళ్దాం, మన సమస్యను వాళ్ళ ముందర ఉంచుదాం. వారు మనకి ఏ విధంగా సహాయం చేస్తారు, ఈ మృత్యు భయాన్ని, ఈ చావు భయాన్ని మనకి ఎలా తప్పిస్తారు, దీని నుంచి మనం ఎలా గట్టెక్కాలి అనేది ఇక్కడ ఈ పరీక్షిత్ మహారాజు ఆలోచించారట. ఇంకన్ని రాజ్యము అన్నీ వదిలేశారు, వెంటనే వదిలేశారు. మనమైతే వదులుతామండి? ఇల్లు వదిలేయాలంటే, నువ్వు గంట వదిలేయాలంటే అబ్బా ఇంటికి వెళ్ళి హాయిగా పడుకుంటే బాగుంటుంది, ఈ బయట కష్టాలన్నీ ఎండ వాన అన్నీ మనుషులతో పడలేము, ఇల్లే వైకుంఠము అనుకుంటాము. కానీ ఇల్లు వైకుంఠం అవుతుందా అనుకున్నా కూడా అది అవ్వదు, అవునా కదండి? ఒకరోజు వదిలేసి వెళ్ళిపోతుంది. కనుక ఈ పరీక్షిత్ మహారాజు ఏం చేశారంటే, సరే మనం వెళ్దాం, ఈ శౌనకాది మహర్షులందరినీ అడుగుదాం, పెద్ద పెద్ద ఋషులందరినీ అడుగుదాము, నన్ను వారే, నాకు వారే సహాయం చేస్తారు అని వెళ్ళి అడిగారనమాట. అక్కడికి వెళ్ళి అందరినీ అడిగితే వాళ్ళు ఒక్కొక్కరు చెప్తున్నారన్నమాట. ఇప్పుడు వేదాల్లో వెతకాలా, పురాణాల్లో వెతకాలా, ఇతిహాసాల్లో వెతకాలా, బ్రహ్మసూత్రాల్లో వెతకాలా, వేదిలో వెతికితే ఈయనకు తగిన ఉపాయాన్ని మనం ఇస్తామని అందరూ అక్కడ ఉన్నటువంటి ఋషులు, మహర్షులు, సిద్ధపురుషులు, సాధువులు అందరూ వెతికారట. వెతికి ఎవరి ఆలోచన వారు చేస్తూ ఉన్నారట. ఇంతలో శుకదేవ గోస్వామి అనేటువంటి, అంటే మనకి భాగవతాన్ని రాసిన వారైనటువంటి మహర్షి, వేద మహర్షి, వేద వ్యాసులు, వేద వ్యాస భగవానుడు అంటారు, లేదా వ్యాసుల వారు అంటారు. మరి అతని కొడుకైనటువంటి పరీక్షిత్ మహారాజు. చూడండి, వ్యాసుల వారికి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే నారదుడి దగ్గర నుంచి వచ్చింది.
మరి నారదుడికి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వచ్చింది. మరి ఆ బ్రహ్మదేవుడికి జ్ఞానం ఎవరి దగ్గర నుంచి వచ్చింది అంటే భగవంతుడి నుంచి వచ్చింది. భగవంతుడు మొట్టమొదటి జ్ఞానాన్ని బ్రహ్మదేవుడికి ఇచ్చారట. మరి బ్రహ్మదేవుడు తన పుత్రుడైనటువంటి నారద మహర్షికి ఇచ్చారట. మరి నారద మహర్షి ఆ జ్ఞానాన్ని వ్యాసుల వారికి ఇచ్చారట. మరి వ్యాసుల వారు తన కొడుకైనటువంటి శుక మహర్షికి ఇచ్చారట. మరి ఈ శుక మహర్షి ఇప్పుడు వచ్చి ఈ జ్ఞానాన్ని పరీక్షితుల వారికి ఇస్తున్నారు. చూడండి, గత పరంపరాగతంగా అంటే భగవంతుడి నుంచి నేరుగా ఈ జ్ఞానము ఎవరికి వస్తుంది? ఇక్కడ పరీక్షితుల వారికి వస్తుంది. పరీక్షితుల వారి నుంచి సూత గోస్వామికి వస్తుంది. అంటే సూత గోస్వామి కూడా అక్కడ వింటారనమాట. ఈ భాగవతం అంతా అయిపోయింది, అయిపోయిన కథ గురించి మనం వింటున్నాం ఇప్పుడు. మరి ఆ సూత గోస్వామి నుంచి శౌనకాది మహర్షులందరూ విన్నారు. వాళ్ళ ద్వారా ఎవరు వింటున్నాము? ఎవరు వింటున్నాము? మనం వింటున్నాము. ఎంత అదృష్టం అండి, భగవంతుడి నుంచి నేరుగా ఎవరి నుంచి వస్తుంది? ఆచార్యుల ద్వారా మన దగ్గరికి వచ్చిందంటే ఎంత సౌభాగ్యం అండి, ఎంత అదృష్టం చేసుకున్నాం, ఎంత పుణ్యం చేసుకున్నాం. నిన్ననే చెప్పుకున్నాం మనం, భగవంతుడు చెప్పారు 10 లక్షల జన్మలు ఎత్తి పుణ్యము చేసి మంచి భక్తి చేసి సాధన చేసిన వాళ్ళకే అంట భాగవతము వాళ్ళ జీవితంలోకి వస్తుందట. నిన్న భాగవతం అంటే ఏం చెప్పామండి మనము? భాగవతం అంటే ఎవరని చెప్పాము? ఎవరని చెప్పాము? స్వయంగా భగవానుడే చెప్పాము కదండి నిన్న. శ్రీకృష్ణ పరమాత్ముడు అవతారాన్ని చాలించే ముందు ఎవరు అడిగారు? అయ్యా మమ్మల్ని ఎవరు రక్షిస్తారంటే ఏమని చెప్పారు?
భగవంతుడే.
ఈ పుస్తకం అంటే ఎవరు?
భగవంతుడే.
శ్రీకృష్ణ పరమాత్ముడే. శ్రీకృష్ణ పరమాత్ముడే అవతారాన్ని చాలించి ఈ పుస్తక రూపంలో భాగవతం అనేటువంటి గ్రంథం రూపంలో ఆవిర్భవించారు. రేపు ఈ ప్రశ్న అడిగాను అనుకోండి, మీరేమని సమాధానం చెప్పాలి?
భగవంతుడే.
శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ అన్నా భాగవతం అన్నా ఒక్కటే. అప్పుడు స్వయంగా ఉండి రక్షించారు. ఇప్పుడు ఈ గ్రంథ రూపంలో మనందరినీ కూడా కష్టాల నుంచి గట్టెక్కిస్తూ ఉన్నారు. కనుక పరీక్షితుడికి ఈ గ్రంథాన్ని శుకమహర్షి బోధిస్తూ ఉన్నారట. 7 రాత్రులు 7 పగులు నిర్విరామంగా, ఆకలి లేదు, దప్పులు లేవు, ఏ ఆలోచన లేదు, 7 రోజుల్లో చెప్పేశారట. చూడండి, ఇది అండి ఒక మనిషి చేయవలసినటువంటి కర్తవ్యము. మనము కూడా పరీక్షితుల వారిలాగా తరించాలి, మృత్యుభయం లేకుండా, కష్టాలు లేకుండా, మళ్ళీ ఈ మానవ జన్మ ఎత్తి కష్టాలు పడకుండా భగవద్ధామం చేరడానికి ఏం చేయాలట? భాగవతం వింటే సరిపోతుందట అని ఇక్కడ చెప్తున్నారు. ఇంతకన్నా ఏదైనా ఈ కష్టమైంది ఏమన్నా ఉందండి ఇందులో? వ్యవసాయం చేయవలసిన అవసరం లేదు, రాళ్ళు కొట్టవలసిన అవసరం లేదు, కానీ సులభంగా మనకి భగవంతుడు వాళ్ళ భక్తుల ద్వారా మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఆ గొప్ప అవకాశము అని ఇక్కడ చెప్తున్నారు. శ్రేయసాం యద్భవేచ్చేయః పావనానాం చ పావనం కృష్ణ ప్రాప్తికరం శశ్వత్సాధనం తద్వదాధునాః. శౌనకుడు చెప్పెను, ఓ సూత మహర్షి, అన్నింటికంటేను శుభప్రదమైనదియు పవిత్రమొనచ్చు వానికంటేను మహాపవిత్రమైనది అగు భగవంతుడగు శ్రీకృష్ణుణ్ణి పొందింపజేయనదియు అగు శాశ్వతమగు సాధనను తెలియజేయుడు. ఇక్కడ శౌనకాది మహర్షులందరూ అడిగారట, అయ్యా మీరు పరీక్షితుల వారి దగ్గర నుంచి మీరు భాగవతాన్ని విన్నారే, ఎప్పుడైతే శుకమహర్షి పరీక్షితుల వారికి చెప్తున్నారో సూత మహర్షి మీరు కూడా ఉన్నారు కదా, ఇప్పుడు చూడండి మీరు విన్నారనుకోండి ఆమెకు చెప్తారు కదా, అవునా కదండి? అలాగే మీరు విని ఆమెకు చెప్తున్నారు, అందరికీ చెప్తున్నారు, అవునా కదండి? అలాగే ఇక్కడ సూత మహర్షి విని మిగతా శౌనకాది మహర్షులందరూ అడిగారట, అయ్యా మాకు చెప్పరా ఆ భాగవత తత్వాన్ని, ఆ మహాపుణ్య కావ్యాన్ని, మమ్మల్ని కష్టాల నుంచి ఈ సంసార బాధల నుంచి కూడా గట్టెక్కించేటటువంటి తత్వజ్ఞానాన్ని మాకు మీరు విశదీకరించరా, ఉపదేశం చేయరా, మమ్మల్ని కాపాడరా అని శౌనకాది మహర్షులందరూ అడిగారట. అప్పుడు చెప్తున్నారట, ఏమని చెప్తే, ఓ సూత మహర్షి, అన్నిటికంటే శుభప్రదమైనది అంటే ఈ భాగవత గ్రంథ జ్ఞానం అనేది అన్నిటికంటే పరమ పవిత్రమట. మనం అంటామండి గంగాజలము పరమ పవిత్రము అంటాం, అవునా కదండి? గంగాజలంలో మునుగుతాం, గంగాజలాన్ని తాగుతాం, మళ్ళీ మనం ఏం చేస్తాము? మళ్ళీ మనలో దోషగుణాలు అనేటివి ఆలోచనలు మన ప్రవర్తనలో ఉంటాయి. మరి ఎవరైతే ఈ జ్ఞానాన్ని వింటారో వారు పవిత్రమైపోతారు. అంటే మనలో ఉన్నటువంటి దోషగుణాలన్నీ కూడా నిదానంగా ఒకదాని వెంట ఒకటి క్రమంగా వింటూ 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 ఉంటే మనలో ఉన్నటువంటి దోషగుణాలైనటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మదమాత్సర్యాలన్నీ కూడా ఒకదాన్ని ఒకటి పోతూ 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 ఉంటే ఇంకా మిగిలేది ఏంటండి? ఈ జ్ఞానం లోపలికి వెళ్తుంది, మన దోషగుణాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇది సామాన్యమైనటువంటి అవకాశం కాదండి, చాలా గొప్ప పుణ్యాత్ములకే ఈ అవకాశము దక్కుతుంది. ఇది చూసిన తర్వాత ఇంకేది, ఏ తల్లి గర్భంలోకి మనము వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. మనుషుల గర్భంలోకి వెళ్తాం, జంతువుల గర్భంలోకి వెళ్తాం, పక్షుల గర్భంలోనికి వెళ్తాం, అన్ని రకాల జీవుల గర్భంలోనికి వెళ్ళిపోతాం. అలా వెళ్లకుండా ఉండాలంటే శ్రీమద్ భాగవతాన్ని వింటే సరిపోతుందట. వినడం ఒక్కటి కాదు, విని పాటించాలి. ఎప్పుడైతే ఈ జ్ఞానాన్ని తెలుసుకొని దానికి అనుగుణంగా మనం జీవిస్తామో, అంటే ఆలోచిస్తామో, ఆచరిస్తామో, పనులన్నీ అదే విధంగా చేస్తామో, అప్పుడు ఆ భాగవతం యొక్క విలువ మనకు తెలుస్తుందట. అప్పుడు మనం తరించినట్లే కదండి, అవునా కదా? భగవంతుడంటేనే పవిత్రమైన వాడు, భగవంతుని జ్ఞానము పవిత్రమైనది. మరి ఆ పవిత్ర జ్ఞానాన్ని మనలో పెట్టుకుంటే మన హృదయంలో మనము కూడా పవిత్రమైపోతాము. ఇప్పుడు పవిత్రం అంటే ఒప్పుకుంటారా మీరు?
కనుక ఏం చేయాలి? వింటూ వింటూ శ్రవణం చేస్తూ చేస్తూ ఉంటే ఈ చెవి ద్వారా అది మన హృదయంలోనికి పోయి మన హృదయాన్ని ఎలా అయితే మనము పాత్రలో అంతా మనం తిన్న తర్వాత ఏమవుతుంది, పాత్రలో అంతా మిగిలి ఉంటుంది కదా, మలినం ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా నీళ్ళేసి సోప్ వేసి ఎలా రుద్ది కడిగితే శుభ్రంగా ఒక పాత్ర తయారైపోతుందో అలాగే మన హృదయం కూడా శుభ్రమైపోతుందట. ఇలా వింటూ వింటూ ఉంటే మన హృదయంలోకి మళ్ళీ ఏమవుతుంది, మన మంచి ఆలోచనలు వస్తాయి, మంచి పనులను చేస్తాము, పుణ్యకార్యాలు చేస్తాము. తద్వారా మనకు పరిశుభ్రమైనట్లేనండి. అంతకుముందు మనకు ఎలా ఉంటుంది, మనకి ఏమీ తెలియదు కాబట్టి ఎలా అంటే అలా మనం పనులు చేస్తూ ఉంటాము అని ఇక్కడ చెప్తున్నారు. కనుక పవిత్రమనర్చు వానికంటే మహాపవిత్రమైనదట, ఉత్త పవిత్రమైనది కాదట, మహాపవిత్రమైనది అని చెప్తున్నారు. పవిత్రాల కంటే గొప్పది అని చెప్తున్నారు. ఎందుకంటే దేవుడు మహానుభావుడు అంటున్నారు, గొప్పవాడు కాదు, మహానుభావుడు, పురుషోత్తముడు, పురుషుడు, పురుషుల కంటే ఉత్తముడు, పురుషోత్తముడు గురించి ఇక్కడ చెప్తున్నారు. కనుక ఇది మహాపవిత్రం చేస్తుందట అని చెప్తున్నారు. భగవంతుడగు శ్రీకృష్ణుని పొందింపజేయునది అగు శాశ్వతమగు సాధనను తెలియజేయుడు. ఎలా మేము పరమాత్మను పొందుతాము, ఎలా పొందాలి, ఏ విధంగా చేస్తే మేము ఆయన పాద పద్మాలను చేరుకుంటాము, ఇక్కడ ఈ శరీరం నుంచి ఆ శరీరానికి మేము ఎలా రావాలి, భగవద్ధామాన్ని మేము ఎలా చేరాలి. మనం ఎక్కడున్నామండి? భూమిపైన ఉన్నాం. కానీ ఆయన ఎక్కడున్నాడు? వైకుంఠంలో ఉన్నాడు. కానీ ఆయన ఇంకో చోట కూడా ఉన్నాడండి. ఎక్కడున్నాడు? మన హృదయంలోనే ఉన్నారు. మరి మన హృదయంలో ఉన్నా కూడా మనం ఎందుకు పవిత్రం అవ్వట్లేదు? అవునా కదండి? పరమాత్మ వైకుంఠంలో ఉన్నాడు, మరి ఇంకా ఎక్కడ ఉన్నాడు? అందరిలోనూ పరమాత్మ ఉన్నాడు, అవునా కదా? మరి మన హృదయంలో పరమాత్మ ఉన్నా కూడా మనం ఎందుకు పరిశుభ్రంగా లేము? ఎందుకు చెడు ఆలోచనలు వస్తున్నాయి? ఎందుకు మనుషులు చెడ్డ పనులు చేస్తున్నారు? ఎందుకు ఇలాంటి దుష్కృతాలన్నీ కలుగుతున్నాయి? లోకంలో అన్నీ కూడా అవినీతి, అన్యాయం, అక్రమం ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
మనలో ఉండే రోగాలన్నీ ఉన్నాయి కాబట్టి.
పరమాత్మతో పాటు మనలో అజ్ఞానం కూడా ఉన్నది. అజ్ఞానం అంటే ఏమి? ఏ పని అయితే ఏ విధంగా చేయాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా ఆలోచించాలో, ఏ విధంగా మన పనులు చేయాలో, ఏది ఆశ్రయించాలో, ఏది మనకు కావాలో, ఏ విధంగా చేస్తే మనము సంతోషంగా ఉంటామో అది మనకు తెలియడం లేదు. మనమన్నీ కూడా ఏం చేస్తున్నాం? ఆనందం కోసము బయటకు వెళ్తున్నాము. ఆనందం లోపలే ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాము? నాకు ఇది కావాలి, నాకు ఇల్లు ఉంటే ఆనందం, నాకు కారు ఉంటే ఆనందం, నాకు మనవళ్ళు ఉంటే ఆనందం, కొడుకులు ఉంటే ఆనందం, వైభోగాలు ఉంటే ఆనందం అని అంటున్నామే. కానీ అందులో ఆనందం ఉందా? ఉంది. ఎంత ఉంది?
ఆ పెద్ద భవనం కావాలంటే నేను ఎంత కష్టపడాలి, అవునా కదండి? సరే, నాకు ఆ భవనం వచ్చేసింది, ఆ తర్వాత నేను సంతోషంగా ఉన్నానా? లేదు. మనసు కోరికలను అడుగుతూనే ఉంటుంది. ఒక కోరిక తీర్చినామనుకోండి, ఇంకో కోరిక అడుగుతుంది. అది తీరిస్తే అయ్యో ఆ ఇల్లు వచ్చేసింది అని సంతోషం అక్కడితో ఆగిపోతుందా? లేదు. మళ్ళీ ఇంకొకటి వేరే వాళ్ళ ఇల్లు చూస్తే మళ్ళీ అయ్యో అలా లేదే నా ఇల్లు ఇది అని. ఈ విధంగా మన మనసు బయటికి వెళ్ళిపోతుంది, బయట వస్తువుల విషయాల కోసం వెళ్ళిపోతుంది. ఆమె బాగుందే, నేను బాగలేదే, ఆమెకు అన్నీ బాగా జరుగుతున్నాయే, నాకు జరగలేదే. అవునా కదండి? మన మనసు నిమిత్తంగా ఉందా, స్థిమితంగా ఉందా? లేదు. ఎప్పుడు కూడా కోరికల వైపు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ కోరికలు తీర్చుకోవడానికి మళ్ళీ పుడుతున్నా, మళ్ళీ చస్తున్నా, మళ్ళీ పుడుతున్నా, మళ్ళీ ఇవన్నీ కష్టమే కదండి. మనిషి అంటే ఏమి? జన్మించాలి. జన్మించడం అనేది సులభమా? తల్లి గర్భంలో ఎంత కష్టం తెలుసా అండి? తల్లి గర్భంలో అది కష్టమే. సరే, పుట్టిన తర్వాత జబ్బులు వస్తాయి, అప్పుడు కష్టమే. ఆ తర్వాత ఏమవుతుంది? వార్ధక్యం వస్తుంది, వయసు. అప్పుడు వృద్ధాప్యంలో తెలియని ఎన్ని కష్టాలు వస్తాయండి. నడవలేము, తినలేము, తినడానికి పళ్ళు కూడా ఊడిపోతాయి, చర్మం నశించిపోతుంది, శరీరంలో శక్తి నశించిపోతుంది. జన్మ మృత్యు, జన్మ వస్తుంది, మృత్యు. మృత్యు అంటే ఎంత కష్టం అంటే తెలుసా అండి? 1000 తేళ్లు కుడితే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి ఉంటుందట. చనిపోయేటప్పుడు శరీరాన్ని వదలలేక, ఈ శరీరము, ఈ ఆత్మ శరీరాన్ని వదలలేక, దాని మీద మమకారం పెట్టుకొని వదలలేక వదలలేక అంత కష్టపడుతుందట. కానీ భక్తులకు కాదు, సామాన్యమైన మానవులకి ఈ బాధ ఉంటుందట. మరి ఈ బాధ పోవాలంటే ఏం చేయాలట? ఈ జ్ఞానాన్ని తెలుసుకోవాలట.
జ్ఞానం ఇంత ఇంత ఉంటే శరీరము సుఖాలు వదులుతా ఉంటాయి.
ఇప్పుడు మీరు శరీరం కాదయ్యా, మీరు ఆత్మ అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కానీ జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉంటే, వింటూ ఉంటే, దాని యొక్క అర్థం తెలుసుకుంటూ ఉంటే మనకు అసలైనటువంటి నిజం అనేది, వాస్తవం అనేది తెలిసిపోతుంది. అప్పుడు మనకు చూడండి, అంతా మనం సంపాదిస్తాము. అయ్యా నువ్వు సంపాదిస్తావు, తీసుకెళ్ళలేవు అంటే మనం ఒప్పుకుంటామా? లేదు లేదు, అదేమో మళ్ళీ చూద్దాంలే, ఇప్పుడు సంపాదించేద్దాం అనేసి ఏది చేయాలో ఏది చేయకూడదో, ఏది ఎంత చేయాలో అది మనకు అర్థం కావడం, మన బంధువుల మీద ఎంత ప్రీతి పెట్టుకోవాలో, ఎలా పెట్టుకోవాలో మనకు తెలియడం లేదు.
భగవంతుడు.
ఒక ఆయన అంటే ఇప్పుడు మరణకాలంలో ఉన్నారు. ఆయన ఎంతసేపు కూడా ఆయన ఏదో డబ్బులు దాచిపెట్టుంటే దాన్ని తలుచుకుంటూ బాధపడుకుంటూ బాధపడుకుంటూ ఉన్నాడట. అంతకాలంలో చూడండి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఇలాంటి ఆలోచనలతో మనము శరీరాన్ని వదిలితే మళ్ళీ అలాంటి శరీరమే మనకు వస్తుంది. కనుక మనిషి జన్మ అంటే సామాన్యమైనది కాదు, విలువైనది. కానీ దాన్ని తగిన విధంగా పెట్టుకోకపోతే దాని అంత కష్టము ఇంకొకటి లేదు అని. కనుక అలా లేకుండా ఉండుటకు సరైనటువంటి ఉపాయాన్ని, సాధనని మాకు చెప్పండి అని ఎవరు చెప్తున్నారు? మహర్షులు చెప్తున్నారు.
మనకంటే ఇంకా గొప్ప వాళ్ళు చెప్తున్నారట, ఆ సూత గోస్వామిని అడుగుతున్నారట, అయ్యా మేము ఏ విధంగా తరిస్తామో, లేదా మమ్మల్ని చూసి ఈ లోకమంతా తరిస్తారు, మనం చేస్తే వాళ్ళు చేస్తారు అని మనకంటే గొప్ప వాళ్ళు మన కోసం అడుగుతున్నారు. కనుక అలాంటి మహానుభావులే తత్వాన్ని వింటే మనకి ఏం తెలుసండి? మనం మాత్రము నాకు అన్నీ తెలుసు, నాకే జ్ఞానము అవసరం లేదు, నాకు నచ్చినట్లు నేను చేస్తానని చెప్పి ఈ భూమి మీదే అన్ని రకాల జన్మలెత్తుకుంటూ ఇబ్బందులు కష్టాలు పడుతున్నాము. అలా అని ఈ అన్నీ వదిలిపెట్టాలని లేదు, అన్నీ ఉంటూనే మనము భగవంతుణ్ణి చేరడానికి ఈ శరీరాన్ని ఇచ్చారు అని అర్థం చేసుకొని మనం సాధన చేస్తే మనము తప్పకుండా తరిస్తాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇంకొకసారి చెప్దాం మంత్రము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే.
ఈ ఒక్క మంత్రాన్ని చెప్పామనుకోండి, మన ఈ కలియుగంలో హరిర్నామ హరిర్నామ హరిర్నామైవ కేవలం కలో నాస్తి ఏవ నాస్తి ఏవ నాస్తి ఏవ గతిరన్యత. అయ్యా ఈ కలికాలంలో మీరు కష్టాలు పడద్దండి, తపస్సులు చేయవలసిన అవసరం లేదు, పెద్ద పెద్ద యాగాలు చేయాల్సిన అవసరం లేదు, ఈ హరినామాన్ని జపించండి. ఎన్ని మీరు స్నానం చేసినా స్నానం చేయకపోయినా, నిద్రపోతున్నా నిద్రపోకపోయినా, అన్ని అవస్థల్లో వంట చేస్తున్నా ఈ హరినామాన్ని జపించండి. తపస్సులు చేసినటువంటి ఆ ఫలితం వస్తుందో అదే ఫలితము మనం ఈ హరినామాన్ని చెబితే వస్తుంది. ఈ హరినామం గురించి వింటే వస్తుంది. తపస్సు చేసేది కష్టమా, వినడం కష్టమా? చెప్పండి, ఏది కష్టము ఏది సులభము? తపస్సు చేయడం కష్టమా లేదా తపస్సు చేయడం సులభమా? ఈ గ్రంథాన్ని గురించి వినడం సులభమా?
అంటే రెండు.
తపస్సు చేయాలంటే చేస్తామా 10,000 సంవత్సరాలు? ఇప్పుడు ఇలా కూర్చోండి చూద్దాం 10 నిమిషాలు. అదే జ్ఞానాన్ని వినమంటే మీరు చక్కగా వింటే సరిపోతుంది, ఆ కష్టం అంతా మేము పడతాం, అవునా కదండి? మేము చక్కగా ఇది కష్టం అనుకోము, ఇది సేవ, ఇది ఇష్టంతో చేసేటటువంటి కార్యం కనుక అందులో కష్టం లేదు, అవునా కదండి? కనుక మీరు ఎలా వినాలి? ఇష్టంతో వినాలి. మన శరీరం అనుకూలించదు, కానీ మెల్లమెల్లగా దానికి మన మనసు ఒప్పుకోదు, అదేం వింటాంలే మనం, మళ్ళీ చూద్దాం, మన అవసరం లేదనుకుంటా. కానీ మన మనసుకి సాధన ట్రైనింగ్ ఇవ్వాలి. దాన్ని కొంచెం కొంచెం ఈరోజు 10 నిమిషాలు, రేపు 10 నిమిషాలు అలా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే మన మనస్సు మన అదుపులో ఉంటుంది, లేదా కోరికల అదుపులో ఉంటుంది. ఆ కోరికలన్నీ కూడా మన కష్టాలు తెచ్చిపెట్టి మనల్ని బాధిస్తాయి. కనుక ఆ సమయంలో ఈ గ్రంథాన్ని గురించి వినండి, మీ కోరికలు తీరుతాయి.
భౌతిక కోరికలు తీరుతాయి, ఆధ్యాత్మిక కోరికలు తీరుస్తాను. కనుక ఇంతకంటే పవిత్రమైన గొప్పదైనటువంటి శాశ్వత ఆనందం పొందు సాధనం ఇంకొకటి లేదు. హరినామం చేయండి ఒకటి, రెండవది హరి గురించి వినండి. ఇక్కడ హరి గురించి చెప్పే దాంట్లో హరి గురించే కాదండి, మన గురించే చెప్తున్నారు. హరి గురించి చెప్తే మనకేం ప్రయోజనం? మన ప్రయోజనం కోసమే హరి గురించి చెప్తున్నారు, అవునా కదండి? బాగుండే వాళ్ళని చూపించే కదండి బాగాలేని చదివేవాడు. ఇప్పుడు చూడండి, చదివేవాడు ఉంటాడు, చదవని వాడు ఉంటాడు. చదవని వాడికి చదివేవాడు గురించి చూపిస్తే అబ్బా ఆ పిల్లవాడు బాగా చదివాడు, గొప్ప మార్కులు తెచ్చుకున్నాడు, మంచి ఉద్యోగం వచ్చిందని మనం చూపించామనుకోండి, అవునా నేను కూడా బాగా చదివి గొప్ప మార్కులు తెచ్చుకొని గొప్ప ఉద్యోగం తెచ్చుకోవాలనుకుంటారు కదండి. అలాగే ఇలాంటి గొప్ప తత్వాలు కలిగినటువంటి భగవంతుణ్ణి చూపిస్తే, భగవంతుని భక్తుల్ని చూపిస్తే మనము కూడా అదే దారిలో వెళ్ళి వాళ్ళలాగా గొప్ప ఫలితాన్ని మనము పొందుతాము అని చెప్తూ ఇంతకంటే గొప్ప సాధనం లేదు. కనుక ఈ మంత్రాన్ని మీరు ఇంట్లో ఉన్నప్పుడు జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని శ్రద్ధగా ఒక్క నిమిషం చేసినా కూడా, లేదా అన్ని నిమిషాలు మేము అంటూనే ఉంటామండి. మేము ఏం పని చేస్తున్నా కూడా, వంట చేస్తున్నా కూడా హరే కృష్ణ హరే కృష్ణ అంటాం, లేదా వింటూ ఉంటాము, జ్ఞానం వింటూ వంట చేస్తాము. అప్పుడు మనం ఏమేమి నామం జపిస్తామో ఆ గొప్ప భక్తి భగవంతుడు ఆ ఆహారంలోనికి వెళ్ళిపోతాడు. ఆ ఆహారాన్ని నైవేద్యంగా భగవంతుడికి సమర్పిస్తాము, మళ్ళీ మేము తింటాం. కనుక మంచి ప్రసాదంగా మేము ఇలా ప్రతి దానిలోనూ భగవంతుడిని మనము చేర్చాలి అని ఇలాంటి సాధననే భాగవత గ్రంథంలో మనకు చెప్తూ ఉన్నారండి. ఇది ఈరోజు యొక్క తత్వజ్ఞానము. మీరు అందరూ ఇక్కడికి శ్రద్ధగా వచ్చిన దానికి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ హరే కృష్ణ. ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ.